నమస్తే, welcome to our channel S R nine T V Telugu. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఆంధ్రప్రదేశ్లో మే పదమూడు ఇరవై ఇరవై నాలుగున అసెంబ్లీకి, పార్లమెంటు స్థానాలకు ఎన్నికలు జరిగినాయి. ఎన్నికలు జరిగిన తర్వాత అనేక సర్వే సంస్థలు సర్వే చేసి ఎగ్జిట్ పోల్స్ను ప్రకటిస్తాయి. ఎప్పుడు ప్రకటిస్తాయి? జూన్ ఒకటవ తేదీన మాత్రమే ప్రకటిస్తాయి. అంతవరకు దేశంలో ఎలక్షన్ కోడ్ అమల్లో ఉంటుంది. జూన్ ఒకటి కంటే ముందు ఏ సర్వే సంస్థ కూడా ప్రకటించదు. అయినా కూడా సర్వే ఫలితాలన్నీ, ఎగ్జిట్ పోల్స్ ఫలితాలని సోషల్ మీడియాలో హల్చల్ చేస్తూ ఉన్నాయి. లేటెస్ట్గా RSS అనే సంస్థ సర్వే ఫలితాలను ప్రకటించినట్లుగా సోషల్ మీడియాలో హల్చల్ చేస్తుంది. ఈ RSS సంస్థ బీజేపీకి వెన్ను దన్ను, ఆయువు, ఆత్మ, పరమాత్మ అన్నీ కూడా ఆర్ఎస్ఎస్ఏ. బీజేపీ ఇంత ఘనమైనటువంటి విజయాలను సాధించడానికి గల కారణము, మూల కారణము RSS సంస్థే. అటువంటి RSS సంస్థ ఏం చెబుతుందంటే, ఆంధ్రప్రదేశ్లో polling percentage eighty one point eight six percent జరగడానికి కారణము ప్రజలకు జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్నటువంటి విశ్వాసమే. అందువల్ల దేశంలో ఏ రాష్ట్రంలోనూ జరగనటువంటి ఓట్ల శాతము ఆంధ్రప్రదేశ్లో జరగడానికి కారణమని RSS సంస్థ ప్రకటించింది. ఎందుకంటే ఒకవేళ పొరపాటున జగన్మోహన్ రెడ్డి గారు కనుక ఓడిపోయినట్లయితే, చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చినట్లయితే ఇప్పుడు కొనసాగుతున్నటువంటి సంక్షేమ పథకాలన్నీ ఆగిపోయే ప్రమాదం ఉంది అని భావించి అంతమంది ఓట్లు వేశారని RSS సంస్థ ప్రకటిస్తుంది. ఎందుకంటే ఆయన ఏ హామీలు ఇచ్చినా కూడా హామీలను పూర్తిగా అమలు చేసినటువంటి చరిత్ర చంద్రబాబు నాయుడు గారికి ఎప్పుడూ లేదు. పద్నాలుగు సంవత్సరాల ముఖ్యమంత్రిగా పరిపాలన చూశారు కాబట్టి. అదే జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు పరిపాలన చూశారు. కరోనా సమయంలో అంత క్లిష్టమైనటువంటి సమస్యలు ఉన్నా కూడా ఇచ్చిన మాటకు కట్టుబడి సంక్షేమ పథకాలను నిర్విఘ్నంగా అమలు చేసినటువంటి చరిత్ర జగన్మోహన్ రెడ్డి గారిది. అందువల్ల జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి తిరిగి వచ్చినట్లయితే ఆయన అమలు చేస్తున్నటువంటి సంక్షేమ పథకాలన్నీ, రైతు భరోసా కానీ, అమ్మ ఒడి కానీ, గోరుముద్ద కానీ, ఫీజు రీయింబర్స్మెంట్ కానీ, బడుగు బలహీన వర్గాలకు ఇస్తున్నటువంటి గృహ నిర్మాణ కార్యక్రమాలు కానీ, ఇవన్నీ ఆటంకము లేకుండా నిర్విఘ్న నిర్విఘ్నంగా నిరాటంకంగా కొనసాగాలంటే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారే ముఖ్యమంత్రిగా కావాలని కోరికతో బలంగా అంతమంది లైన్లో ఉండి ఓట్లు వేశారని RSS సంస్థ ప్రకటించింది. దానికి కారణం అదే. కానీ రోడ్డు మీద అందరూ ఏమనుకున్నారు, మౌత్ పబ్లిసిటీ ఎట్లా ఉందంటే tdp కూటమి అధికారంలోకి వస్తుంది, tdp కూటమి అధికారంలోకి వస్తుందని మౌత్ పబ్లిసిటీ చేస్తున్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారికి ఓట్లు వేసినటువంటి సామాన్యమైనటువంటి ప్రజలు రోడ్ల మీద తిరిగేవారు కాదు, టీ కొట్ల దగ్గర ఉండేవారు కాదు, హోటల్లో కూర్చుని బాతాగాని కొట్టుకునేవారు కాదు. వాళ్ళంతా కాయ కష్టం చేసుకుని కూలి పని చేసుకునేటువంటి నిరుపేద కుటుంబాలు.
ఈ కుటుంబాలన్నీ ఎక్కడా కూడా మేము వైఎస్ఆర్సీపీ పార్టీకి ఓటేశామని బహిర్గతంగా ఎక్కడా ఎప్పుడు కూడా ప్రకటించరు, మౌత్ పబ్లిసిటీ చేయరు వాళ్ళు. కానీ జగన్మోహన్ రెడ్డి గారి మీద విశ్వాసంతో, నమ్మకంతో, ప్రేమతో ఆయనకు ఓట్లు వేసినట్టుగా RSS సంస్థ ప్రకటించింది. ఎన్ని సీట్లు వస్తున్నాయి అంటున్నారంటే రెండు వేల పంతొమ్మిదిలో సాధించిన నూట నూట యాభై ఒక్క స్థానాలకు మించినటువంటి ఫలితాలనే వైఎస్ఆర్సీపీ పార్టీ సాధించబోతుందని RSS సంస్థ ప్రకటించింది. జగన్మోహన్ రెడ్డి గారి యొక్క విశ్వాసం కూడా, నమ్మకం అదే. ఏ సర్వే సంస్థ మీద ఆధారపడకుండా జగన్మోహన్ రెడ్డి గారు మూడు సర్వేలు చేయించుకున్నారని మనకు తెలిసినటువంటి విశ్వసనీయ సమాచారము. ఈ మూడు సర్వే సంస్థలు కూడా అంత ఫలితాలను అద్భుతమైన అద్భుతమైనటువంటి రిజల్ట్ రాబోతుందని, అందుకని జగన్మోహన్ రెడ్డి గారు అంత విశ్వాసంతో, నమ్మకంతో ఉన్నారు. RSS సంస్థ ప్రకటించినటువంటి ఫలితాలు ఎలా ఉన్నాయంటే, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలోని వైఎస్ఆర్సీపీ పార్టీ నూట యాభై తొమ్మిది స్థానాలలో విజయం సాధించే అవకాశాలు ఉన్నాయని. నూట యాభై తొమ్మిది స్థానాలు వైఎస్ఆర్సీపీకి వస్తే tdp కూటమికి ఎన్ని స్థానాలు వస్తాయండి? ఇంకా ఎంతమంది ఓడిపోతారు మనకి స్పష్టంగా తెలుస్తుందన్నమాట. ఇది నిజం కావచ్చు, కాకపోవచ్చు. నిజమైన ఫలితాలు మనం పొందాలి అంటే జూన్ నాలుగు వరకు మాత్రమే వెయిట్ చేయాలి. కానీ ఎగ్జిట్ పోల్స్ సర్వే సంస్థలు ఎగ్జిట్ పోల్స్ ఫలితాలను జూన్ ఒకటవ తారీఖున ప్రకటిస్తుంది. అంతవరకు వెయిట్ చేయాలి. ఈ సర్వే ఫలితాలను చూసి ఎవరు మాత్రం బెట్టింగ్లు వేయొద్దు. మరీ మరీ ప్రతి వీడియోలోనూ రిక్వెస్ట్ చేస్తున్నా, ఎవ్వరూ బెట్టింగ్లు వేయొద్దు, బెట్టింగ్లకు దూరంగా ఉండండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Please support me.